Friends, welcome to Sandhya Creative Thoughts. ఈరోజు మీకు చూడండి ఫ్రెండ్స్, నాకైతే పెళ్లి ఆర్డర్ బట్టలు అయితే వచ్చినాయి. ఇవి లోకల్ కస్టమర్సే. చూడండి, నేనైతే ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే అన్నీ స్టిచ్చింగ్ చేస్తాను, ఇప్పుడు పంపించాలి. అందుకొరకైతే నేనైతే ఏమేమి డిజైన్స్ స్టిచ్చింగ్ చేస్తానో మీకైతే చూపిద్దామని అయితే అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే నేను మీకు చూపిస్తాను. మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, కొన్ని ప్యాటర్న్ బ్లౌజెస్ ఉన్నాయి, అందుకే ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక్కొక్కటి అయితే నేను చూపిస్తాను. ఇదైతే నార్మల్ శారీ. శారీ అయితే ఇట్లా వచ్చేసింది. చూడండి, శారీ అయితే ఇలా ఉంది. ఫ్యాన్సీ శారీ, పట్టు ఇది జరీ బార్డర్ వచ్చింది. ఇలా కొంచెం కొంచెం క్రష్ మోడల్ వచ్చింది. శారీ అయితే ఇలా ఉంది. దీనికైతే నేను ఇలా నార్మల్గానే పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చి ఇలా రౌండ్ నెక్ ఇచ్చి పైపింగ్ వేసాను. హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్. ఈ శారీ అయితే చూడండి ఎలా ఉందో, టిష్యూ పట్టు శారీ. దీనికైతే light pink and green border వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉంది. దీనికైతే ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వేసాను. చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్ అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్కి అయితే ఇలా ఉంది చూడండి. ఫ్రంట్ ఇలా వస్తుంది. తీసినావా ఫ్రెండ్స్? ఇదైతే పెళ్లి బ్లౌజు, మంచి గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో ఉంది. శారీ అయితే సూపర్గా ఉంది. దీనికైతే చూడండి ఇలా కొంగు అయితే ఇలా వచ్చేసింది మెరూన్లో. దీనికి టజిల్స్ కూడా చూడండి ఇలా వేసాము. కొంగు కూడా ఇలా వేసేసాము. దీని బ్లౌజ్ వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఇలా టెంపుల్ నెక్ మోడల్లో ఇలా కర్దానా బీడ్స్తోని ఇలా శారీలో కలిసి థ్రెడ్తోనైతే వేసాము. హ్యాండ్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్ డిజైన్ చూడండి చాలా నీట్గా చాలా బాగుంది వర్క్ అయితే. ఇక్కడ ఇలా పూసలు ఇచ్చేసాము. ఇలా బ్యాక్ అయితే ఇలా టెంపుల్ నెక్, ఇక్కడ కూడా బీడ్స్ అనేటివి ఇచ్చేసాము. ఫ్రంట్ అయితే ఇలా స్టార్ నెక్ ఇచ్చేసాను. చూడండి ఇలా స్టార్. ఓకేనా ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రిసెప్షన్ శారీ. శారీ అయితే ఇప్పుడు చాలా సెల్ఫ్ బార్డర్ వస్తున్నాయి కదా. చూడండి, ఇదైతే మంచి పింక్ కలర్. పింక్ కలర్కి ఇలా లేస్ అయితే వేసాను. చాలా బాగుంది శారీ అయితే, చాలా గ్రాండ్గా ఫుల్ షైన్ ఇస్తుంది. శారీ అయితే ఇలా వచ్చింది. శారీకి బ్లౌజ్ అయితే ఇలా రెడీ చేశాను. చూడండి ఎలా ఉందో ఒక్కసారి చూసి చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మొత్తం కర్దానా బీడ్స్తోనైతే ఇలా డిజైన్ చేసాము. అక్కడక్కడ లీవ్స్ వచ్చినాయి. ఇవైతే రింగ్ నాట్స్ అంటారు కదా, ఆ వర్క్ అయితే. హ్యాండ్ అయితే ఇలా వచ్చింది. చూడండి ఒకసారి, హ్యాండ్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బ్యాక్ అయితే ఇలా రౌండ్ నెక్కే ఇచ్చాను. ఫ్రంట్ ఇలా రౌండే, ఫ్రంట్ ఇలా వన్ సైడ్ వర్క్. ఎలా ఉంది చిన్న కామెంట్ అయితే చేయండి.